అంటే రవి వేలు కింద ఉన్న ఈ రవిస్థానం మొత్తము కొద్దిగా ప్లాట్ గుంతలాకుంటే దాని ఎఫెక్ట్ తోటి ఏమైతుందంటే వాడు ఏ పని చేసినా కానీ నష్టమే వస్తుంది. కుచితము, కుతంత్రాలు, ఎదుటి వాడిని ఎలా ముంచాలి, వాని డబ్బు ఎలా ఎత్తుకపోవాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి ఉంటాడు. ఎప్పుడు పబ్లిక్ని మోసం చేసి డబ్బు తింటుంటాడు. అంటే వీడు చెడ్డ పేరు వస్తుంది ఇతనికి. అలా కాకుండా కొందరికి ఏమైందంటే ఇక్కడ కండ పెరిగి హైట్ ఉంటుంది, బాగా ఉబ్బెత్తుగా ఉంటది ఈ రవివేలు కింద. ఉబ్బెత్తుగా ఉన్న వ్యక్తి ఎలా ఉంటదంటే వానికి అతి గర్వం, గౌరవం కాదు గర్వం ఉంటది. అంటే అంత నేనే, నేను చెప్పినట్టు అందరు వింటారు, నేను చెప్పిందే వేదము, అసలు నాకు తిరిగే లేదు ఇక అంటే డబ్బు ఉంటుంది వింటానా. ఇలా హైట్ ఉండి ఈ నిలువురేకున్నందుకు డబ్బు ఉంటది. ఆ ఉన్నందుకు ఏంటంటే వానికి గర్వం వస్తుంది బాగా, ఎవరిని లెక్క పెట్టాడు. పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాదు, ఊరికి సీఎం వస్తే కూడా అంత నాకేం పని అంటే, అంటే వానికి అంత గర్వం వచ్చేస్తుంది, ఎవరిని లెక్క పెట్టాడు. అంటే అతని కారణం ఏంటంటే ఇక్కడ ఈ సూర్యస్థానం హైట్ ఉన్నందుకు దాని ఎఫెక్ట్ తోటి అతను బాగా అందరిని ఇబ్బంది పెడుతుంటాడు.